హాయ్ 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 అందరికి హాయ్. సంక్రాంతికి అయితే మంచి మంచి ఫిలిమ్స్ అయితే రాబోతున్నాయి. నాకే ఏ సినిమాకి పోవాలో క్లారిటీ అయితే లేదు. మీరు ఏ సినిమా కోసం వెయిటింగ్ లో ఉన్నారో వీడియో లాస్ట్ దాకా చూసి కామెంట్ అయితే చేసేయండి. ఫస్ట్ మూవీ గురించి మాట్లాడుకోవాలంటే సంక్రాంతికి వస్తున్నాం. ఎస్, మీరు విన్నది నిజమే. సినిమా పేరే సంక్రాంతికి వస్తున్నాం. వెంకటేష్ గారిది సినిమా. నాకు తెలిసి అయితే ఆయనటి ఎక్కువ ఫ్యామిలీ ఆడియన్స్ ఇష్టపడేటట్టు అయితే ఆయన సినిమాలు అయితే ఉంటాయి. ఈ మధ్యన వచ్చిన ఆయన సినిమాలో పాటలు కానీ, ఒక పాట అయితే మరీ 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 హిట్లో అయితే వెళ్తుంది. ఆ పాట కూడా చాలా ఏళ్ల తర్వాత రమణ గోగుల అని ఆయన అయితే పాట పాడిండు. ఆ పాట ఆ పాట అయితే మరీ చాలా అంటే చాలా వైరల్ అయితే ఉంది ఆ పాట. ఎవరు పట్టినా గానీ ఆ పాటని తెగ పాడేస్తాండ్రు. ఫ్యామిలీ ఆడియన్స్ వరకు అయితే ఖచ్చితంగా నమ్మకంగా అయితే చెప్పగలరు గారు మూవీ అయితే ఖచ్చితంగా వెంకటేష్ గారిది. అందరు ఫ్యామిలీ ఆడియన్స్ అయితే ఖచ్చితంగా అందరూ అయితే చూడాలని అనుకుంటారు ఆయన మూవీ, ఎవరు చూడకూడదని అయితే అనుకోడు. సినిమా అయితే చాలా బాగుండబోతుంది అని అయితే నేను అనుకుంటున్నా. మన నెక్స్ట్ ఫిలిం లోకి వెళ్తే ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే గేమ్ చేంజర్. చాలా మంది అభిమానులు అయితే పిచ్చి పిచ్చిగా వెయిటింగ్ లో ఉన్నారు ఈ సినిమా కోసం అయితే. రామ్ చరణ్ గారి గేమ్ చేంజర్ మూవీ అయితే ఇప్పుడు వరకు వచ్చిన మూవీ సాంగ్స్ గానీ, లాస్ట్ మొన్ననే ఈ మధ్యన అయితే ఒక ఫుల్ సాంగ్ అయితే రిలీజ్ అయింది. ఆ సాంగ్ కూడా కొన్ని కొన్ని వచ్చిన క్లిమ్స్ వీడియోలు వాటి గురించి అన్ని చూసుకునే తర్వాత అయితే అభిమానులు చాలా అంటే చాలా వెయిటింగ్ లో ఉన్నారు. ఆ వచ్చిన వాటి వరకు అయితే సినిమా చూసేదానికి ఎలా ఉండబోతుందో మనమైతే ఊహించుకోవచ్చు. సినిమా అయితే సూపర్ గా అయితే సూపర్ ఉండబోతాంది. ఇప్పుడు గేమ్ చేంజర్ గురించి అయితే చాలా మంది అయితే చాలా మంది ఎదురు చూస్తున్నారు. నేనైతే దానికి సంబంధించిన కొన్ని అప్డేట్స్ కూడా మన ఛానల్లో పెట్టినా, ఎవరన్నా గిన ఇంట్రెస్ట్ ఉంటే పోయి ఆ వీడియో అయితే చూసేయండి. ఇంకొక ఫిలిం కూడా ఉంది, డాకు మహారాజ్, బాలకృష్ణ గారిది. బాలకృష్ణ గారు ఏం చేసినా చేయకపోయినా అసలు ఏమున్నా లేకపోయినా సింగిల్ తొడగొడితే చాలు ఆయన సినిమాలు యాడికంటే యాడికో యాడికో పోతాయి. ఈ మధ్యనే మూవీకి సంబంధించి కొంచెం అయితే వదిలిండ్రు. లోనే చూడొచ్చు ఆయన వైలెన్స్ గానీ ఆయన ఫైట్లు చాలా మంది చాలా మంది పిచ్చి ఎక్కిపోతారు, అంత ఫైట్స్ అయితే వస్తాయి. నాకైతే మరీ బాలకృష్ణ గారి ఫైట్ సీన్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. మామూలుగా అయితే చిరంజీవి గారిది కూడా ఈ మధ్యలోనే రావాల్సింది, సంక్రాంతికి రిలీజ్ కావాల్సింది. కాకపోతే కొన్ని ప్రాబ్లంల వల్ల అయితే సినిమా కొంచెం లేట్ అవుతుంది వచ్చేదానికి. ఇంకొక సినిమా కూడా ఉంది మనకి తమిళ్ నుంచి, గుడ్ బ్యాడ్ అగ్లీ అనే సినిమా అయితే రాబోతుంది. అజిత్ గారు దాంట్లో హీరో. మామూలు మనకి వినపడిన ప్రకారం అయితే త్రీ రోల్స్ చేస్తా అన్నాడంట, మెయిన్ రోల్స్ ఆయనే. ఆ సినిమా కూడా చాలా వెరైటీగా తీసుకొని రాబోతున్నారు అని అయితే కొంచెం టాక్ ఉంది. మరి ఇన్ని సినిమాలకి హాల్లో మరి ఎక్కడ చిక్కుతాయో ఏమో, నాకైతే ఏం అర్థం కావటంలే. ఏ దానికి ఏది పోటీ అవుతుందో కూడా తెలియటంలే. నాకు తెలిసినంత వరకు అయితే మూడు సూపర్ అంటే సూపర్ హిట్ అయితే అయితే అని నేను అనుకుంటున్నా. మీ ఒపీనియన్ ఏందో కూడా కామెంట్ చేసేయండి. అలాగే మీరైతే ఏ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారో దాన్ని కూడా కామెంట్ చేసేయండి. ఇంకా ఏమైనా మంచి మంచి అప్డేట్లు మూవీల గురించి, లేటెస్ట్ ట్రెండింగ్ అప్డేట్స్ కానీ వచ్చినప్పుడు వాటి గురించి అయితే మాట్లాడుకుంటా ఉందాం. ఇంతటితో అయితే నా వీడియో అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటా.